చిన్మయ మార్ మిడ్జిల్ గూడా 141 గౌతమ్ నగర్ డివిజన్, మల్కాజ్గిరి. ఇక్కడ ఎంత ఉధృతిగా ప్రవహిస్తుందంటే, ఈ వర్షాలు పడ్డప్పుడల్లా మాకు నరకం అనుభవిస్తూ ఉన్నాము. దీనికి మూల కారకులు 141 గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్ మేకల సునీత యాదవ్, తన భర్త మేకల రాము యాదవ్. ఇక్కడ కూడా మాస్టర్ ప్లాన్ 66 ఫీట్లు రోడ్లు ఆక్రమించుకొని కట్టుకున్న కట్టడాలన్నీ ప్రోత్సహిస్తూ, కోర్టు ఆర్డర్లను కూడా బేఖాతరు చేస్తూ వీళ్ళని ప్రోత్సహించినందువల్ల ఈ యొక్క ప్రాబ్లం అనేది రేజ్ అవుతూ ఉన్నది. సో దీనికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే బీఆర్ఎస్ మర్రి రాజశేఖర రెడ్డి గారు కూడా మొన్న ఇక్కడ ఒక అక్రమ నిర్మాణం రివోక్, అంటే బిల్డింగ్ పర్మిషన్ క్యాన్సిల్ చేసిన అపార్ట్మెంట్ 16-132/1 అనసూయ రామబోర్డ్ అపార్ట్మెంట్లో కూడా కూర్చొని ఛాయ్ లాగి బిస్కెట్లు తిని మీటింగ్లు పెట్టుకొని పోయిరు. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, బీఆర్ఎస్ కార్పొరేటర్ 141 గౌతమ్ నగర్ డివిజన్, అంటే వీళ్ళు అక్రమ నిర్మాణాలని ప్రోత్సహిస్తూ పబ్లిక్ నరకం చూపిస్తున్నటువంటి ఈ వరద, ఈ వర్షం పడ్డప్పుడల్లా ఈ యొక్క డ్రైనేజ్ వాటరు రోడ్ల మీదనే ప్రవహించడం కాదు, మా ఇండ్లలో కూడా చేరి ఇండ్లలో కూడా మురుగు ఇరుగు అంతా కొన్ని రోజుల పాటు ఉండి పబ్లిక్ని, ప్రజలను అస్వస్థత గురి చేసి వాళ్ళ ప్రాణాలను బలి తీస్తున్నటువంటి అంశం. మరి దీనిపైన 141 గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్, మళ్ళా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు చర్చకు రెడీ అంటే, నేను శ్రీరామ్ యాదవ్, నేను రెడీగా ఉన్న వీళ్ళతో చర్చ కూర్చొని మాట్లాడడానికి. 141 గౌతమ్ నగర్ డివిజన్ చిన్మయ మరి రమ్మని చెప్పండి. ఈ అంశం పైన నేను క్లారిటీ ఇస్తాను వాళ్ళకి. రమ్మని చెప్పండి. ఏ చర్చ కంటే ఆ చర్చకు నేను బహిరంగంగా కూర్చొని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. బాయ్.